నిర్లక్ష్యం నశించాలి. సంవత్సరాల తరబడి చనిపోయిన వారికి ఉద్యోగాలు ఇవ్వని మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం నశించాలి. చనిపోయిన వారి కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వాలి. అధికారుల నిర్లక్ష్యం నశించాలి. సంవత్సరాల తరబడి మున్సిపల్ కార్మికుల కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వని అధికారుల నిర్లక్ష్యం నశించాలి. వెంటనే ఉద్యోగాలు ఇవ్వాలి. కష్టాలతో ఉన్న మున్సిపల్ కార్మికుల కుటుంబాలను ఆదుకోవాలి. పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పార్వతీపురం పట్టణంలో మూడు కుటుంబాలకు సంబంధించి వాళ్ళ పనిచేస్తున్నటువంటి కార్మికులు చనిపోయి రెండేళ్లు గడుస్తున్నా ఈరోజు వారి కుటుంబాలకి ఉద్యోగాలు ఇవ్వాలని మున్సిపల్ డిఎంఈ ఆఫీస్ నుంచి ఆదేశాలు ఉన్నా వాటిని అమలు చేయకపోవడం వల్ల ఈరోజు మూడు కుటుంబాలు రోడ్డును పడ్డాయి. వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకపోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొని పనులు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు A P municipal workers union Parvathipuram Manyam జిల్లా కమిటీ తరఫున మేము ఈరోజు కలెక్టర్ గారికి కానీ, పాలకవర్గం కానీ, కమిషనర్ కానీ చెప్తుంది ఒకటే, ఈరోజు పారిశుద్ధ్య విభాగంలో చనిపోతే ఉద్యోగాలు రాష్ట్రం అంతా ఇస్తున్నారు. ఈ జిల్లాలోనే పాలకొండ నగరంలో కానీ సాలూరు పట్టణంలో కానీ చనిపోయిన వారి కుటుంబాలకు ఉద్యోగాలు ఇచ్చారు. ఆ నిబంధనలు అనుసరించి మీరెందుకు చేయడం లేదు? ప్రజల కష్టసుఖాల్ని, ప్రజల ఆరోగ్యాన్ని ఈరోజు కార్మిక వర్గం చూస్తున్నప్పుడు అదే విధంగా కార్మిక వర్గం తాలూకా కుటుంబాలు ఆదుకునే బాధ్యత మీకు లేదా అని చెప్పి చెప్తున్నాం. ఈరోజు మున్సిపల్ కార్మికుల అధికారుల నిర్లక్ష్యాన్ని ఏపీ మున్సిపల్ వర్కర్ యూనియన్ తీవ్రంగా ఖండిస్తుంది. అంతేకాకుండా వెంటనే ఉద్యోగాలు ఇచ్చి ఆదుకోవాలని చెప్పి, లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పార్వతీపురం పట్టణంలో రాత్రి డ్యూటీలు చేయిస్తున్నారు. మీరు రాత్రి డ్యూటీలు చేయిస్తున్నప్పుడు కార్మికులకి ఇచ్చే భద్రత ఏంటి? ఇప్పటికే పని ఒత్తిడిలో ఉన్నటువంటి కార్మికులకి రాత్రి డ్యూటీలు కూడా చేయించడం వల్ల తీవ్ర మనోవేదన అనుభవిస్తారు. కాబట్టి ఎక్కడా లేని విధంగా చేయిస్తున్నటువంటి పార్వతీపురం పట్టణం అధికారులపై వెంటనే కలెక్టర్ సమీక్ష జరిపి అందరికీ కూడా డ్యూటీలు సమానంగా జరపాలి, రాత్రి డ్యూటీలు రద్దు చేయాలని చెప్పి ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ వెల్లడిస్తుంది. ఈ సమస్యల పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళనకు వెళ్తాం. దానికి అధికార యంత్రాంగమే బాధ్యత వహించాల్సి ఉంటుందని తెలియజేస్తున్నాం.